బ్రేకింగ్ చూస్తున్నాం. టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ నెల 20 తరువాత ఢిల్లీ పెద్దలను కలిసే అవకాశం ఉంది. పొత్తుల అంశంతో పాటు సీట్ల సర్దుబాటుపై ఢిల్లీ పెద్దలతో చర్చించనున్నారు. ఇక పవన్ కళ్యాణ్ ఢిల్లీ పెద్దలతో మాట్లాడిన తరువాత పొత్తు, సీట్ల పంపకంపై చంద్రబాబు ఢిల్లీ పెద్దలను కలవనున్నారు. తదనంతరం బీజేపీ కేంద్ర నాయకత్వం కూడా ఏపీలో పర్యటించే అవకాశం ఉంది. బీజేపీ పెద్దలు కూడా ఆంధ్రప్రదేశ్కు వచ్చి సీట్ల విషయంపై పూర్తి స్థాయి చర్చలు జరిపే అవకాశం ఉంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ బీజేపీ నేతలు ఢిల్లీ పెద్దలను కలిసి ఏపీ రాజకీయాలపై పూర్తి నివేదిక కూడా ఇచ్చారు. అసెంబ్లీ ఎన్నికలతో పాటు పార్లమెంట్ ఎలక్షన్స్ ఒకేసారి జరగనున్న నేపథ్యంలో కలిసి పోటీ చేస్తే ఏ విధంగా ఉంటుంది, ఎన్ని స్థానాల్లో బీజేపీ గెలవచ్చు అనే అంశంపై ఏపీ బీజేపీ నేతలు ఢిల్లీ పెద్దలకు నివేదిక సమర్పించారు. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వచ్చే సోమవారం నుంచి ఢిల్లీ బీజేపీ పెద్దల చుట్టూ తిరుగుతున్నట్లు తెలుస్తోంది. రైట్, టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ నెల 20 తర్వాత ఢిల్లీ పెద్దలను కలిసే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. పూర్తి వివరాలు మా ప్రతినిధి సాంబశివ లైవ్ ద్వారా అందిస్తారు. సాంబశివ, పొత్తుల అంశంతో పాటు సీట్ల సర్దుబాటుపై ఢిల్లీ పెద్దలతో చర్చించినట్టు తెలుస్తోంది. సాంబశివరావు, అప్డేట్ ఏంటి?
చందు, మనం చూసినట్లయితే జనసేన టీడీపీ ఇప్పటికే పొత్తులో ఉన్నామంటూ కూడా తెలియజేస్తూ ఉన్నాయి. అదేవిధంగా జనసేన బీజేపీ కూడా మేమిరువురం కూడా ఎన్డీఏలో ఉన్నామని చెప్పేసి తెలియజేస్తున్నాయి. కానీ మధ్యలో వచ్చినటువంటి ఏదైతే టీడీపీ కూడా రావడంతో జనసేన, టీడీపీ, బీజేపీ మూడు కూడా పొత్తులో కలవాలని ఏదైతే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఉన్నారో ఆయన ఎప్పటి నుంచో ఆశిస్తున్నటువంటి పరిణామం. దానికి సంబంధించి ఇప్పటికే పలు దఫాలుగా అటు బీజేపీ అధిష్టానాన్ని కలవడం, అదేవిధంగా టీడీపీ జనసేన బీజేపీ పొత్తులో కనుక ముందుకెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని అయితే కూలదోయడం చాలా ఈజీగా ఉంటుందంటూ కూడా ఆయన ఢిల్లీ పెద్దలకు చెప్పినటువంటి పరిస్థితి. దానిపైన వారు ఇప్పటికే సానుకూలంగా కూడా స్పందించినటువంటి పరిస్థితి. ఈ మేరకే ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి జనసేన టీడీపీ బీజేపీ బంధం గట్టిపడేందుకు ఈ నెల 20 అంటే రేపు సోమవారం తర్వాత ఢిల్లీకి పవన్ కళ్యాణ్ మరియు చంద్రబాబు కూడా వెళ్ళనున్నట్టు తెలుస్తుంది. రాత్రే మనం చూసినట్లయితే మంగళగిరి కేంద్ర కార్యాలయం వరకు రాత్రి వరకు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ రాత్రి హైదరాబాద్ బయలుదేరి వెళ్ళడం జరిగింది. హైదరాబాద్లో ఆయన తన నివాసానికి చేరుకోవడం జరిగింది. అక్కడ కూడా కొంతమంది పార్టీ పెద్దలతోటి అక్కడ కూడా మీట్ అవుతూ ఉన్నారు. హైదరాబాద్ వెళ్ళినప్పటికీ కూడా ఎక్కడ కూడా పార్టీ పెద్దలకి అందుబాటులో ఉంటూ కూడా ఎప్పుడు కూడా అక్కడ పార్టీ వాళ్ళతో కలిసి వెళ్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మొత్తం కూడా రేపు సోమవారం నుంచి ఢిల్లీ అస్థినకు చేరనున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఏదైతే జనసేన టీడీపీ బీజేపీ సంబంధించి సీట్ల విషయంలో ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీజేపీ నాయకత్వం ఎవరైతే ఉన్నారో ఆ నాయకత్వం ఇప్పటికే ఢిల్లీ పెద్దలకైతే తమకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నింటినీ కూడా రాష్ట్రంలో అసెంబ్లీ స్థానాల్లో ఎన్నింటిలో మనం పోటీ చేస్తే నెగ్గగలం, అదేవిధంగా పార్లమెంట్ స్థానాల్లో ఎన్ని పోటీ చేస్తే మనం నెగ్గగలం అనే అంశాలపైన ఒక నివేదికనైతే ఇచ్చినటువంటి పరిస్థితి. దానికి సంబంధించి ఇప్పటికీ మనం చూసినట్లయితే చంద్రబాబు నాయుడు కూడా ఢిల్లీ పెద్దలను వెళ్ళి కలవడం జరిగింది గతంలో. ఆయన కూడా ఏం జరిగిందనే విషయాన్ని ఇప్పటికైతే బహిర్గతం చేయలేదు, కానీ వారు కూడా కొన్ని సూచనల మేరకు కొన్ని సీట్లను ప్రతిపాదించినట్టు కూడా అప్పటికి మనకి ఉన్నటువంటి సమాచారం. అంటే అటు ఏదైతే ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి సంబంధించి ఎక్కువగా అసెంబ్లీ స్థానాల కంటే కూడా పార్లమెంట్ స్థానాలు వాళ్ళు ఎక్కువగా మొగ్గు చూపుతూ ఉంటారు. ఏదైతే 350 పైచీలకు పార్లమెంటు స్థానాలని ఏకఛత్రాధిపత్యంగా కైవసం చేసుకోవాలనే ఆలోచనతోటి బీజేపీ ఉండడంతో ఆంధ్రప్రదేశ్లో వచ్చినా కూడా ఏదైతే జనసేన టీడీపీ పొత్తులో భాగంగా కూడా వాళ్ళు కలిసి వచ్చినట్లయితే కనుక వారు అసెంబ్లీ స్థానాల కంటే కూడా పార్లమెంట్ స్థానాలు ఎక్కువ అడిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి కూడా ఢిల్లీ పెద్దలతోటి సమన్వయం అవడానికి చంద్రబాబు పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీ వెళ్ళనున్నారు. ఢిల్లీ వెళ్ళిన తర్వాత వారితో చర్చలు జరిపిన తర్వాత వారి యొక్క అభిప్రాయాలు కూడా ఇరువురు కూడా పంచుకుని పార్టీ అంటే మూడు పార్టీలుగా ముందుకెళ్ళాలి కాబట్టి మూడు పార్టీలు కలిసి సీట్లను పంచుకోవాలి కాబట్టి దానిపైన అనేక చర్చలు జరుపుకునేటువంటి అవకాశం ఉంది. తదనంతర క్రమంలో కూడా బీజేపీ పెద్దలు కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఈ యొక్క సీట్ల సర్దుబాటు విషయంలో కూడా మాట్లాడతారని కూడా తెలుస్తోంది. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అస్థిరకు చేరినటువంటి పరిస్థితి. అక్కడ ఏదైతే బీజేపీ పెద్దలు ఇచ్చేటటువంటి మార్పులు చేర్పులు ఉంటే ఆ మార్పులు చేర్పులకు అనుగుణంగా ఇప్పటివరకు కూడా ఆంధ్రప్రదేశ్లో ఇవి కొన్ని స్థానాలని వారి కొన్ని స్థానాల్లో మావి పనిచేసుకోండి అంటూ కూడా అటు టీడీపీ జనసేన కొంతమందికి అయితే సందేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి. ఆ మేరకు ఏ ఏ స్థానాలని బీజేపీ కేటాయించాలనే అంశాలపైన కూడా ఇద్దరు కూడా అంటే అటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మరియు ఇటు టీడీపీ అధినేత చంద్రబాబు ఇరువురు కూడా ఒక భేటీ అయ్యే అవకాశం కూడా కనిపిస్తోంది 2-3 రోజుల్లో. మొత్తం మీద ఈ అంశాలకు సంబంధించి సీట్ల సర్దుబాటు విషయంలో ఎక్కడా కూడా పొరపచ్చాలు రాకుండా ముందుకు సాగలే అంశాలపైన చర్చలు జరగనున్నట్టుగా తెలుస్తోంది.
Right
Chandu.
right Sambasivarao, thank you.